ఇంకో విషయానికి వచ్చినట్లయితే నెక్స్ట్ ఇప్పుడు షర్మిల గారు కానీ విజయసాయి రెడ్డి కానీ వీళ్ళిద్దరూ కలిశారు, ఎందుకు కలిశారు, ఏదైనా రాజకీయ పరంగా కలిశారు అన్నట్టు కొన్ని న్యూస్ వింటున్నాం, దానికి మీరేమంటారు సార్?
ఒకటి నేను చెప్పగలను సార్, ఆయన రాజారెడ్డి గారి దగ్గర నుంచి విజయసాయి రెడ్డి గారికి సత్సంబంధాలు ఉన్నాయి కుటుంబంతో. ఆయన కళ్ళ ముందే ఇద్దరు పుట్టారు. రాజకీయం వేరు, బంధాలు బంధుత్వాలు వేరు, అంతకన్నా ఇంకేం ఉండవు దాంట్లో. ఆయన వెళ్ళి ఈయన కలిసినా, ఈవిడ వెళ్ళి ఆయన్ని కలిసినా, అలా జగన్మోహన్ రెడ్డి గారికి పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళలేదా అమ్మాయి వాళ్ళ ఇంటికి? అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలే కదా ఆవిడ. మరి
అవును,
రిలేషన్స్ are totally different అండి.
రిలేషన్ వేరే, పాలిటిక్స్
దాని పాలిటిక్స్ కడుపు కన్నం తినడం కాంగ్రెస్ జాగ్రత్త ఈ టైంలో అది ఎవరికైనా అర్థం ఉందా దాంట్లోనూ?
సార్ ఇంకోటి, వైఎస్ సునీత గారు మన సిబిఐని ఆశ్రయించడం జరిగింది. ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సాక్షులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోతున్నారు, మన వైఎస్ అభిషేక్ రెడ్డి కూడా చనిపోవడం జరిగింది. దీని మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టండి అన్నట్టుగానే చెప్పడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
రఘురామకృష్ణరాజు గారికి ఏంటి చెప్పారు అలాగే చెప్తారు అద్దె దగ్గరలో అమ్మాయికి కూడా, నీ పని నువ్వు చూసుకోమ్మా పైకి వస్తావని. నువ్వు పాతిక పది సార్లు వచ్చి మేము ఏం చేయాలో నువ్వు చెప్పకమ్మా, మాకు తెలిసి ఏం చేయాలని చెప్తారు దగ్గరలో.
అంటే సాక్షులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోతున్నారు. ఈవెన్ డ్రైవర్తో జగన్మోహన్ రెడ్డి గారు డ్రైవర్తో సహా చనిపోయాడు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయిన నెక్స్ట్ మినిట్ బయలుదేరి కారులో వెళ్ళారు. ఆ కారులో వెళ్ళిన ఏదైతే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నారాయణ అనుకుంటా, ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోతున్నారు అన్నట్టుగానే చెప్తున్నారు.
ఆత్మహత్య చేసుకోవడానికి నేనైతే అడ్డుపడలేదు కాబట్టి నాకు తెలియదు. సహజ మరణం, ఆత్మహత్య ఇలాంటివన్నీ మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఈయన ఆరోగ్యరీత్యా చనిపోయాడు ఈ కుర్రాడు అభిషేక్ రెడ్డి మొన్న చనిపోయాడు.
అభిషేక్
దాన్ని పట్టుకొచ్చి సహజ మరణానికి దీనికి ఏం ముడి పెడతారు? ఉన్నాడు ఉంటే అంటే ఎగేసుకుని చెప్తాను కదా దత్తగిరి రెడ్డి, నేనే చంపాను నేనే చంపాను. మరి ఆ పడదానికి సిబిఐ లోపల మడతెట్టాను ఎందుకు కుమ్మిట్లే?
అప్రూవల్గా మారానా?
అందరూ అప్రూవలే. రాయలసీమలో ఎవడన్నా ముందు ఇలాంటి విషయాల్లో ముందు అప్రూవర్లో అవుతారు.
రాయలసీమలో. సార్ ఇంకోటి అంటే విజయసాయి రెడ్డి గారు మొత్తం వైఎస్ఆర్సీపీ నుంచి కానీ రాజ్యసభ నుంచి కానీ బయటకు వచ్చిన తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు మీరు ఎలా చెప్పారంటే ఆయన అవిష్ణ అవినాష్ రెడ్డి గారి పైన మీద తోసేయడం జరిగింది. కొన్ని న్యూస్లో కూడా మనం వింటున్నాం.
ఫస్ట్ మీకు విషయం తెలుసా మీకు, నేను దాంట్లో చాలా డీప్లీ ఇన్వాల్వ్ అయ్యి నేను కూడా నేను చేయవలసింది అంటే నేను విశ్లేషించడానికి గ్రాస్ రూట్ లెవెల్లో దాని మీద పూర్తి ఇన్ఫర్మేషన్తో నేను మాట్లాడాను. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నా. మీకు ఫస్ట్ చెప్తుంది ఏంటంటే, ఆయన ప్రచారానికి కారు తీసుకుని వెళ్ళిపెడుతున్నాడు. ఎవరు? అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి వెళ్తుంటే అవినాష్ రెడ్డికి గంగిరెడ్డి వాళ్ళు ఫోన్ చేశారు, వివేకానంద రెడ్డి గారు చనిపోయారని. అప్పుడు కూడా గుండెపోటే. ఓకే, సీన్లోకి వచ్చేదాకా ఎవరికి గుండెపోటే తప్ప ఇంకేంటి తెలియదు. ఫస్ట్ అండ్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తారు? అవినాష్ రెడ్డి ఇచ్చాడు వాళ్ళకి. ఎవరికి? విజయసాయి రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, అందరికీ. ఆ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఆయనకు వచ్చింది ఏంటంటే గుండెపోటనే.
ఆ తీరా స్పాట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ విషయం అంతా వేరు.
ఓకే.
అంటే ఆ కాన్ఫ్రంటేషన్లో గుండెపోటు అని చెప్పారట, అవును అవినాష్ రెడ్డే చెప్పాడు.
అవినాష్ రెడ్డి గారికి ఎవరు చెప్పారు? గంగిరెడ్డి చెప్పారు.
వాళ్ళు అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు, ఆ పనికి వాళ్ళందరూ అక్కడ నిలబడి ఫస్ట్ వచ్చేటకల్లా దాన్ని కడిగేసి క్లీన్ చేసేసే కార్యక్రమంలో వాళ్ళు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ గుండెపోటు అని ఇచ్చారు.
ఓకే.
తదనంతర డెవలప్మెంట్స్ ఏంటంటే తులసిరెడ్డి గారు ఇలాంటి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి తమాషాలుగా ఉందా హత్య ఇదని చెప్పి అక్కడి నుంచి ఎస్టాబ్లిష్ అయింది.
ఓకే.
ఈ టైం గ్యాప్లో హైదరాబాద్ ఉన్నాడు, అక్కడికి ఎలా చచ్చిపోయాడు, ఎవడో హత్య చేశాడని చెప్పేదాకా తెలియదు కదా.
అవును.
ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అవినాష్ రెడ్డి గారు వీళ్ళకి ఇచ్చారని వాళ్ళే చెప్తున్నప్పుడు, అవునని కూడా వాళ్ళే చెప్తున్నప్పుడు వాళ్ళకి ఆయనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి ఫస్ట్ గుండెపోటు అని అది తెలుసుకోమన్నాడు ఫస్ట్.
అవును,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.